Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కోటా రద్దుని కోరుతూ చేసిన నిరసనలు హింసాత్మకంగా మారి చివరకు షేక్ హసీనా తన ప్రధాని పదవికి రాజీనామా చేసి ఇండియాకు పారిపోయి వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఆమె గద్దె దిగిన తర్వాత బంగ్లా వ్యాప్తంగా హిందువులపై మతోన్మాద మూకల దాడులకు తెగబడ్డాయి. హిందూ యువతులు, మహిళలపై అఘాయిత్యాలు, కిడ్నాప్లు జరిగాయి. హిందూ దేవాలయాల ధ్వంసం జరిగింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుత ప్రభుత్వాధినేతగా నోబెల్ విన్నర్ మహమ్మద్ యూనస్గా పదవి చేపట్టిన తర్వాత కూడా ఈ దాడులు ఆగలేదు. చివరకు భారత ప్రధాని నరేంద్ర మోదీ బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల్ని అడ్డుకోవాలని కోరడంతో దాడులు తగ్గాయి. ఇదిలా ఉంటే ఈ దాడులకు బంగ్లా చీఫ్ మహమ్మద్ యూనస్ కొత్త కారణం చెప్పారు. హిందువులపై జరిగిన దాడులు మతపరమైనవి కావని, రాజకీయపరమైనవని పేర్కొన్నారు. ఆయన పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. షేక్ హసీనా పార్టీ అవామీ లీగ్కు హిందువులు మద్దతిచ్చారనే అభిప్రాయం ఉన్నందునే రాజకీయంగా వారిపై దాడులు జరిగినట్టు చెప్పారు. ఈ విషయాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి కూడా చెప్పాను. ఈ దాడులు అనేక కోణాలను కలిగి ఉంది. హసీనా అవామీ లీగ్ దురాగతాల తర్వాత దేశం ఒక తిరుగుబాటును ఎదుర్కొన్నప్పుడు వారికి మద్దతు ఇచ్చిన వారిపై దాడులు జరిగాయని చెప్పారు. అవామీ లీగ్ కార్యకర్తల్ని కొట్టేటప్పుడు బంగ్లాదేశ్ హిందువులు అంటే అవామీ లీగ్ మద్దతుదారులనే అభిప్రాయంతో వారిపై దాడులు జరిగాయి. జరిగినవి సరైనవేనని నేను అనడం లేదు, కానీ కొందరు దాన్ని సాకుగా చూపి ఆస్తుల్ని స్వాధీనం చేసుకుంటున్నారు. కాబట్టి అవామీ లీగ్ హిందువుల మధ్య స్పష్టమైన వ్యత్యాసం లేదని చెప్పారు. తాను న్యూఢిల్లీలో సంబంధాలకు ప్రాధాన్యత ఇస్తున్నానని ప్రధాని మోడీ ప్రజాస్వామ్య, స్థిరమైన, శాంతియుత మరియు ప్రగతిశీల బంగ్లాదేశ్కు భారత మద్దతుని తెలియజేశారని చెప్పారు. 1971 లిబరేషన్ వార్ సమయంలో బంగ్లాదేశ్ జనాభాలో 22% ఉన్న హిందువులు ఇప్పుడు 170 మిలియన్లలో 8% ఉన్నారు. ప్రధానంగా లౌకిక వైఖరి అవలంబిస్తుందని అవామీ లీగ్కి మద్దతు ఇస్తున్నారు. భారతదేశం బంగ్లాదేశ్ సంబంధాల భవిష్యత్తు గురించి చర్చిస్తూ యూనస్ భారతదేశంతో మంచి సంబంధాల కోసం కోరికను వ్యక్తం చేశాడు. అయితే షేక్ హసీనా నాయకత్వంలో బంగ్లాదేశ్ మరొక ఆఫ్ఘనిస్తాన్గా మారుతోందనే కథనాన్ని న్యూఢిల్లీ తప్పక విరమించుకోవాలని పట్టుబట్టారు. మరోవైపు బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వ నాయకత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు అమెరికా తెలిపింది. బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను పర్యవేక్షిస్తున్నామని, తాత్కాలిక ప్రభుత్వ నాయకుడిగా మహమ్మద్ యూనస్తో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ తెలిపారు. బంగ్లాదేశ్లో వేగంగా మారుతున్న పరిణామాల గురించి అడిగిన ప్రశ్నలకు బంగ్లాదేశ్లో హింసను అంతం చేయడంలో, దీర్ఘకాలిక శాంతి, రాజకీయ స్థిరత్వాన్ని కొనసాగించడంలో తాత్కాలిక ప్రభుత్వం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని భావిస్తున్నామన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.